Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of ONPASSIve founders. ఈ యొక్క వీడియోలో అయితే మళ్ళీ మనకి మన ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో, అంటే మన ఓఎస్ అనేది అప్డేట్ సెక్షన్లో కొత్త పాపప్ అనేది మళ్ళీ మన యాస్ సార్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న ఇచ్చిన పాపప్ వేరండి, ఈరోజు ఇచ్చిన పాపప్ అనేది వేరు. ఆ పాపప్లో ఏం చెప్పారనేది మనం తెలుసుకుందాం. అదేవిధంగా నిన్న చాలామందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి, చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. నేను కావాలనే కొంతమందికి రిప్లై ఇవ్వలేదండి, ఎందుకంటే నేను ఊర్లో లేను కదా, రాసుకోవడానికి కానీ చేయడానికి కానీ కొన్ని విషయాలు కుదరవు అన్నమాట. కాబట్టి మళ్ళీ నేను ఈరోజు జస్ట్ ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ అయితే దిగడం జరిగింది. మొత్తం కామెంట్స్ అని ఒకసారి రీడ్ చేసి మీకైతే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో రాసుకున్న తర్వాత మీకైతే క్లారిటీ ఇస్తుంది అనమాట. నేను చాలామంది సపోర్ట్ చేశారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. కాబట్టి ఈ వీడియోలో కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను వీడియో చాలా స్కిప్ చేశారు, దానివల్ల చాలామందికి చాలా రకాల డౌట్స్ వచ్చినాయి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫౌండర్స్. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే నేను మ్యారేజ్కి వెళ్ళాను అన్నాను కదా, ఆ మ్యారేజ్కి సంబంధించిన ఫొటోస్ అయితే ఇక్కడ మన ఆన్ పేజ్ ప్రశాంత్ అలాగే కొంతమంది మన ఫౌండర్స్ కూడా ఆ యొక్క మ్యారేజ్లో కనపడడం జరిగింది. అతను కూడా ఒక యూట్యూబర్, అంతవరకు నేను చెప్పగలను, ఎందుకంటే పర్టికులర్గా ఆయన చెప్పలేదు కాబట్టి నేనైతే బయట షేర్ చేసుకోవట్లేదు అనమాట. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే నేను నిన్న మధ్యాహ్నం 1:30 నుంచి దాదాపు 7 o'clock దాకా మన ఆన్పాసివ్ ఆఫీస్ దగ్గర ఉన్నానమాట. అంటే ప్రజెంట్ హైటెక్ సిటీ దగ్గరే ఉంది కాబట్టి అక్కడైతే ఉండడం జరిగింది. కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయడం జరిగింది. కానీ ప్రజెంట్ ఈరోజు వీడియోలో వద్దండి, రేపు మనం ఫ్రెష్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు వీడియోలో చాలామందికి ఆ డౌట్స్ అలాగే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా. అలాగే మనకి యాజ్ సార్ బ్యాకప్స్లో మరొక పాపప్ మెసేజ్ అనేది పెట్టారండి, కొత్త పాపప్ మెసేజ్. దాంట్లో ఏం చెప్పారంటే what a powerful backup, అంటే మనం చాలా పవర్ఫుల్గా అయితే బ్యాక్ వచ్చామని చెప్పారన్నమాట. అలాగే సో ఇన్స్పైరింగ్, అంటే మనం దీన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యామని చెప్పారు. అలాగే మన ఆన్పాసివ్ కమ్యూనిటీ ఎంత విశ్వసనీయంగా ఉందో అలాగే ఎంత నిమగ్నంగా ఉందో చూడటానికి ప్రయత్నం చేశామని చెప్పారన్నమాట. అంటే మన ఫౌండర్స్ అన్న వాళ్ళు ఆన్పాసివ్ కంపెనీ మీద ఎంత నమ్మకంతో విశ్వాసంగా ఉన్నారో అలాగే దాని మీద ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది మేము చూడడానికి ప్రయత్నం చేశాము. కానీ మేము ఊహించిన దానికన్నా కూడా చాలా మెరుగ్గా చాలా వేగంగా అయితే మనం ముందుకు వెళ్తున్నాము. చాలామంది చాలా ఇంట్రెస్ట్ చూపించారని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే ఇక్కడ వెళ్ళే మార్గం అని చెప్పి క్యాప్షన్ పెట్టి అద్భుతమైన ట్రాఫిక్, కేవలం 6 గంటల్లోనే మేము OESలో దాదాపు 1,25,00,000 మంది వ్యక్తులైతే ఎంటర్ అవ్వడాన్ని చూసాం. అంటే మనం లాగిన్ చేయడానికి ప్రయత్నం చేశారన్నమాట 6 గంటల్లో. చాలాసార్లు చాలా మంది అయితే లాగిన్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చిన సార్ అది కూడా కౌంట్ మనం లెక్కేసుకోవచ్చు. ఇక్కడ దాదాపు 6 గంటల్లోనే 1,25,00,000 మంది, అంటే మన ఫౌండర్సే మన అప్ అండ్ డౌన్ చేసి ఉండొచ్చు మా ఫౌండర్స్, ఓకేనా. ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. మళ్ళీ సపరేట్గా కొత్త ట్రాఫిక్ కూడా అనుకుంటారని నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మన వల్ల చాలాసార్లు లాగిన్ అయ్యి లాగౌట్ అయ్యారు కాబట్టి.
ఎందుకంటే OESలో మార్పులు చేర్పులు ఏమొచ్చాయని మనం తెలుసుకోవడం కోసం చాలాసార్లు లాగిన్ అయ్యాం, చాలాసార్లు లాగౌట్ కూడా అవడం జరిగింది. ఇంకా దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను తర్వాత చెప్తాను. కాబట్టి నేనే దాదాపు ఒక 50 సార్లు అయితే OES login logout అనమాట. అది కూడా మనకి కౌంట్ లెక్క వస్తుంది మన కంపెనీ దృష్టిలో. కాబట్టి దాదాపు 6 గంటల్లో 1,25,00,000 సార్లు లాగిన్లు లాగౌట్లు అనేవి అయినాయి. ఓకేనా? అంటే లాగిన్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేశారు. అలాగే ఒక సెకండ్కి దాదాపు 20,000 నుంచి 25,000 మంది ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశారు. అంటే మన కంపెనీ యొక్క స్ట్రాటజీ మినియన్లు అలాగే మిలియన్లు వస్తున్నాయని కూడా మనకి మన యాస్ చెప్పారు. మరిన్ని గొప్ప వార్తల కోసం చూస్తూ ఉండండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే నేను చేసే విషయాలకి కేవలం నేను మాత్రమే బాధ్యుడిని అని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారన్నమాట. అంటే నేను చేసే ఇప్పుడు ఏదైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యలకి నేను మాత్రమే బాధ్యుడిని, ఇంకెవరు కాదు. అలాగే నేను ఎవరు మాట విన్నాను కూడా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే ఆ పాపప్లో చెప్పడం జరిగింది. అంటే ఈజీగా మనం సింపుల్గా ఉన్న నిమిషంలో చెప్పుకున్నట్టయితే మనం పవర్ఫుల్గా కంబ్యాక్ ఇచ్చాము. అలాగే దీనివల్ల మాకు కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంది. మన ONPASSIVE కమ్యూనిటీ చాలా విశ్వాసంగా అయితే మన కంపెనీ మీద ఉన్నారు. అలాగే 6 గంటల్లో దాదాపు 1,20,00,000 మంది లాగిన్ చేయడానికి ప్రయత్నం చేశారు. సెకండ్కి దాదాపు 20,000 దాకా అని చెప్పి ఈజీగా మనకి పాపప్లో రావడం జరిగింది. మీరు కావాలంటే OES open చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏమొచ్చాయి, చాలామంది మనకైతే నిన్న కామెంట్స్ పెట్టారు కదా, వాటిలో ప్రాబ్లమ్స్ ఏమొచ్చాయని చెప్తాను. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే చాలామందికి నేను చెప్పానండి, వీడియో ఆఖరి దాకా చూడడం లేదు, సగం చూసి స్కిప్ చేసేసి మళ్ళీ కామెంట్ పెడితే దానివల్ల యూజ్ ఉండదు. ఖచ్చితంగా మీరందరూ OESలోకి వెళ్ళిన తర్వాత అంటే క్రోమ్ బ్రౌజర్లోంచి వెళ్ళాలి. క్రోమ్ బ్రౌజర్లోంచి వెళ్ళడానికి కూడా ముందు మీరు క్రోమ్ బ్రౌజర్ని అప్డేట్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే మన ఓల్డ్ మొబైల్స్ అయినా సరే నెలకో 2 నెలలకో క్రోమ్ వాళ్ళు అప్డేట్ అనేది ఇస్తారు, దేంట్లో ప్లే స్టోర్లు ఇస్తారన్నమాట. ఖచ్చితంగా మీ క్రోమ్ బ్రౌజర్ అనేది అప్డేట్ చేసుకొని దాన్ని ఒకసారి ఆ ట్యాబ్స్ ఏముంటే క్లియర్ చేసేయండి, అప్పుడు కొద్దిగా ఫ్రెష్గా ఓపెన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలామంది ఏం చేశారంటే OES అప్లికేషన్లో ఓపెన్ చేశారు. OES అప్లికేషన్లో మీరు ఓపెన్ చేస్తే 99% మీకు నో ఇంటర్నెట్ కనెక్షన్ అనేది చూపిస్తుంది. ఎవరికైనా, నాకు కూడా ఇప్పుడు OES application open చేస్తే మాత్రం ఖచ్చితంగా నో ఇంటర్నెట్ కనెక్షన్ అనేది చూపిస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు OES application అయితే ప్రజెంట్ ఓపెన్ చేస్తే అది ఇంకా వర్క్ అవ్వడం లేదు. కేవలం మీరు క్రోమ్లోకి వచ్చిన తర్వాత నిన్న కొట్టినంత కూడా ఎక్కువగా మీరు టైప్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ONPASSIVE టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు ఆటోమేటిక్ ఈకో సిస్టమ్ మాత్రమే ఓపెన్ అవుతుంది, వెబ్సైట్ అయితే డైరెక్ట్గా ఓపెన్ అవ్వడం లేదు. ఓకేనా? అలాగే నేను నా ఓల్డ్ మొబైల్ అంటే 4 years back మొబైల్లో కూడా చెక్ చేశాను, దాంట్లో కూడా ఈరోజు అయితే ఓపెన్ అయింది. నిన్న కొంతమందికి అయితే ఓపెన్ అవ్వలేదు, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ecosystem.onpassive.com అంటేనే ఓపెన్ అయిందన్నమాట. ఈరోజు అటువంటి ప్రాబ్లం లేదండి. మ్యాక్సిమం ఇప్పుడు మీరు ONPASSIVE అని టైప్ చేసి ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా ONPASSIVE అని కనిపించే పేరు మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా OES మాత్రమే ఓపెన్ అవుతుంది, మన వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. కాబట్టి అది ఒకసారి కుదిరినంత వరకు చెక్ చేసుకుని ఒకవేళ ఓపెన్ అవ్వకపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదు, కొద్ది కొద్దిగా స్టేబుల్ చేస్తారు. ఓకేనా? కంగారు పడద్దండి, ఇక్కడ చాలామంది అయితే కంగారు పడుతున్నారు. అలాగే NDA agreements కూడా ఎవరు చేయొద్దు, నేను ఆల్రెడీ కూడా చెప్పాను. NDA agreements అనేవి మళ్ళీ చేయాలంటే ప్రజెంట్ వద్దు, ఎందుకంటే స్టేబుల్గా వర్క్ అవ్వడం లేదు. అలాగే ఇంకా మూడో ప్రాబ్లం ఏంటంటే డాష్ బోర్డ్లో ఉన్న ఎటువంటి ప్రోడక్ట్ కూడా మనకి ఓపెన్ అవ్వడం లేదు. అంటే ఓ ఫౌండర్స్ కానివ్వండి, ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్ ఎటువంటిది ఓపెన్ అవ్వడం లేదు. అలాగే ఓ కనెక్ట్ ఓ ట్రాకర్ మనకు అసలు కనే కనిపించట్లేదు అనమాట. అవి కూడా మనకి ఇంటిగ్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది, ఇంకా ప్రాసెస్ అనేది స్టేబుల్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కొంతమందికి ప్రొఫైల్ ఆప్షన్లో డీటెయిల్స్ కనిపిస్తున్నాయి, కొంతమందికి కనిపించట్లేదు. ఇప్పుడు నా మెయిన్ ఐడి, ఫౌండర్ ఐడి ఏదైతే ఉందో అందులో నా ప్రొఫైల్ ఆప్షన్ అనేవి కనిపించట్లే. అలాగే నేను ఫోటో పెట్టుకున్న నా ఫోటో కూడా కనిపించట్లే. కొంతమందికి ఏంటంటే ప్రొఫైల్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కానీ ఫోటో కనిపించట్లే. కొంతమందికి అయితే మొత్తానికి ప్రొఫైల్ ఆప్షన్స్ అంటే ప్రొఫైల్లో మీ పేరు కానీ మీ డీటెయిల్స్ కానీ మొత్తానికి కనిపించట్లే. ఇప్పుడు నా కస్టమర్ ఐడీలో ఏమో ప్రొఫైల్ ఆప్షన్స్ కానీ అంటే ప్రొఫైల్లో ఉన్న నా పేరు కానీ నా డీటెయిల్స్ కానీ అన్నీ కనిపిస్తున్నాయి. అంటే నా ఆల్రెడీ మెయిల్ ఐడి, ఓ మెయిల్ ID అన్నీ కనిపిస్తున్నాయి. అలా కాకుండా నా ఫౌండర్ ఐడి ఏదైతే ఉందో దాంట్లో అయితే కనిపించట్లే. కాబట్టి మీరు దాన్ని కూడా ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా కొద్ది కొద్దిగా మనకైతే స్టేబుల్ చేయడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఫోటో అనేది మాత్రం ఎవరికి కనిపించట్లేదు. అలాగే కొత్తగా మళ్ళీ మనం ఫోటో పెట్టుకుందాం అన్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకైతే తీసుకోవట్లేదు మన ప్రొఫైల్ ఆప్షన్లో. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా కొంతమంది వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని వస్తాయన్నమాట. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మిస్టేక్, ఓమెయిల్ అనేది ఇచ్చినప్పుడు అంటే మనం ఓమెయిల్ అనేది టైప్ చేసేటప్పుడు ఓమెయిల్ పక్కన గ్యాప్ ఇవ్వకూడదు ఒకటి. రెండోది ఏంటంటే ఓమెయిల్లో చిన్న మిస్టేక్ ఉన్నా సరే అది మీకు ఓపెన్ అవ్వదు. అటువంటిప్పుడు మీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని జాయిన్ అయిన వ్యక్తులు అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఓమెయిల్ తీసుకొని మీ పాస్వర్డ్ అనేది కరెక్ట్గా కొడితే ఖచ్చితంగా OS అనేది ఓపెన్ అవుతుంది. నా దగ్గర ఉన్న ఫౌండర్ అకౌంట్ అలాగే నార్మల్ అకౌంట్లు నేను ఓపెన్ చేసినట్టు పర్ఫెక్ట్గా ఓపెన్ అవుతున్నాయి. చిన్న ఓమెయిల్ ఐడి రాంగ్ కొట్టినా లేదా కొన్నిసార్లు స్పేస్ ఎక్కువ ఇచ్చినా సరే ఓపెన్ అవ్వడం లేదు. అది మాత్రం మీరు చెక్ చేసుకోవాలి ఎవరికంటే ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని వచ్చిన వాళ్ళకి. అలాగే మీరు ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి కొత్తగా పాస్వర్డ్ పెట్టుకోవాలన్నా, అలాగే మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలన్నా ప్రజెంట్ ఓటీపీ ఎర్రర్ అని చెప్పి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అన్నమాట. ఎవరికి కూడా ఓటీపీలు రావడం లేదు, నాకు కూడా రావడం లేదు. ఇదివరకు అయితే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చి ప్రజెంట్ రావడం లేదు. అంటే కంపెనీ సైడ్ నుంచి ఇంకా అది పూర్తిగా అయితే స్టేబుల్ అవ్వలేదు. కాబట్టి కుదిరినంత వరకు మీరు ఓటీపీ ఆప్షన్స్ కూడా లాగిన్ అవ్వడానికి ప్రజెంట్ కుదరడం లేదన్నమాట. ఒకవేళ సెట్ అయిన తర్వాత నేనే మళ్ళీ మీకు ఇంటిమేషన్ ఇస్తాను. కాబట్టి ఫౌండర్స్ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎవరికైతే పర్ఫెక్ట్గా ఓపెన్ అవుతుందో వాళ్ళైతే చూడండి అంతే. మళ్ళీ దాంట్లో ఆప్షన్స్ అనేవి కదపొద్దు, అంటే ప్రొఫైల్ ఆప్షన్స్ కదుపుదాం లేకపోతే ఎన్డీఏ సిగ్నేచర్ చేద్దాం, ఇవన్నీ ప్రజెంట్ వర్క్ అవ్వడం లేదు అన్నమాట. వర్క్ అవ్వని ఆప్షన్స్ మళ్ళీ మీరు దాంట్లోకి వెళ్ళి అది ఓపెన్ చేయాలన్నా అది పనిచేయవు. కాబట్టి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అంతే ఏమీ లేదు. అలాగే ఓటీపీలు కూడా మనకి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓటీపీ ద్వారా కూడా లాగిన్ అవ్వడం లేదు, నేను చెక్ చేశాను. అలాగే మీరు ఫర్గట్ పాస్వర్డ్ లాంటివి కొట్టినా సరే మీకు ఓటీపీలు రావు. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు చెప్పా, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టకముందు ఖచ్చితంగా మీరు పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా కాకుండా ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఓటీపీ వస్తేనే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి. చాలామంది ఆ OESలో వెళ్ళిన తర్వాత లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయకుండా డైరెక్ట్గా ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేస్తున్నారు. అటువంటి తప్పు చేయొద్దండి. ముందు ఓటీపీ ఆప్షన్ అనేది మీకు ప్రజెంట్ వర్క్ అవ్వడాల. ఓటీపీ ఆప్షన్ వర్క్ అయిన తర్వాత మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అవుతున్నారు, మీకు మెయిల్కి ఓటీపీలు వస్తున్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే మీరు పాస్వర్డ్ కావాలంటే మార్చుకోండి. ప్రజెంట్ అయితే వద్దు. ఇది కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది కూడా మీకు చెప్తున్నా. అలాగే ఇంకా చాలామంది అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే గూగుల్ వాళ్ళు మా యొక్క జీమెయిల్ బ్లాక్ చేశారండి, ఏ విధంగా బ్యాక్ తెచ్చుకోవాలని. నేను చాలా వీడియోలో చెప్పానండి, అప్పుడు అందరూ లైట్ తీసుకున్నారు, అది ఎవరు పట్టించుకోలేదు అన్నమాట. 6 మంత్స్ నుంచి నేను చాలా వీడియోలో చెప్పాను. గూగుల్ మెయిల్ అనేది మీరు మీ ఫ్రెండ్స్కో లేకపోతే మీ దగ్గర ఉన్న 2-3 వేల్స్కో హాయో బాయ్ అని పంపించుకుని దాన్ని యాక్టివ్ చేసుకోవాలి. ఎప్పుడు మనం ప్రతి 2-3 నెలలకు ఒకసారి కనీసం చేసుకోవాలి. చేసుకోకుండా మనం దాన్ని పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా ఆ గూగుల్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మెయిల్ యాక్టివ్గా లేదు కాబట్టి ఇది స్పామ్ కానీ ఫేక్ మెయిల్ అని అనుకుని వాళ్ళు తీసేస్తారు. తీసేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ తీసుకోవాలంటే చాలా తలకాయ పోటు ఉంటుందండి. మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, how to recover my Gmail ID అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. నేనైతే దాని గురించి ఇప్పుడు పర్టికులర్గా స్టడీ చేయలేనమాట. కాబట్టి చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు. దాని గురించి మీరు ఒకసారి వీడియోలు చూసి కుదిరితే తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. కుదరకపోయినా మీ ఓమెయిల్ ద్వారా మీరు ప్రజెంట్ అయితే లాగిన్ అవ్వచ్చు, కానీ ఓటీపీ లాంటి మెయిల్కి రావడం కష్టమవుతుంది. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. ఓకేనా ఫౌండర్స్, మ్యాక్సిమం నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్ని నేనైతే చెప్పాను అనమాట నాకు తెలిసినంత వరకు. అలాగే లాగిన్ ఆప్షన్ ఒకటి మర్చిపోయాను. లాగిన్ ఆప్షన్ అనేది కొన్నిసార్లు లాగౌట్ అవుతుంది, కొన్నిసార్లు లాగౌట్ అయితే అవ్వడం లేదన్నమాట. ఓకేనా, ఇది మీరు గమనించండి. కొంతమందికి కొన్నిసార్లు లాగౌట్ అవుతుంది, కొన్నిసార్లు లాగౌట్ అవ్వట్లా. దానికి మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ లాగౌట్ అవ్వట్లేదు ఏమవుతుందని. లాగౌట్ అవ్వలేదు అనుకోండి, మీకు క్రోమ్లో ట్యాబ్స్ ఉంటాయి కదా, ట్యాబ్స్ తీసేయండి. తీసేస్తే మళ్ళీ మీరు onpassive.com కొట్టినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా లాగిన్ అవ్వమని చెప్తుంది, అంతే. మీరు దానికి పెద్దగా టెన్షన్ తీసుకొని కంగారు పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మ్యాక్సిమం అయితే ఇప్పుడు నేను 2-3 మొబైల్స్లో చెక్ చేశానని నాకైతే ఓపెన్ అవుతుంది onpassive.com. డైరెక్ట్గా నాకు లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుందన్నమాట. మన ఈకో సిస్టమ్ ఎవరికైనా ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే మాత్రం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకరోజు అటు ఇటులో మీకు కూడా ఓపెన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ ఓపెన్ అయితే హ్యాపీ, ఓపెన్ అవ్వకపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే చాలా వాయిస్లు వస్తున్నాయి, నేను రేపు మాట్లాడుతాను దాని గురించి, ఇప్పుడైతే వద్దు ఆ సబ్జెక్ట్ అనేది, ఎందుకంటే ప్రజెంట్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాలి కాబట్టి దాని గురించి మాత్రం మనం మాట్లాడతాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.